ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పీఎం కిసాన్ నిధులు అనేది 20 విడత డబ్బులు అనేది మన అకౌంట్లో అయితే పడడం జరిగిందండి. ఈరోజు చూసుకున్నట్లయితే తేదీ ఆగస్టు 2వ తారీఖు అండి. ఎవరెవరికి ఎంత మొత్తంలో డబ్బులు పడ్డాయి, సో పూర్తి ఇన్ఫర్మేషన్, ఒకవేళ పడకపోతే ఏం చేయాలి అనేది వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో మనకు ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద దాదాపు 9.7 కోట్లకు పైగా అర్హులైనటువంటి ఆ రైతులకు సంబంధించి ఎట్టకేలకు ఎప్పుడు జమ అవుతాయి ఏంటనే దానికి నిరీక్ష అయితే తెరదించడం జరిగింది. ఆగస్టు 2 తారీఖు ఈరోజు పీఎం కిసాన్ నిధులు అనేది విడుదల చేయడం జరిగిందనమాట. ఎక్కడ విడుదల చేశారు ఏంటంటే యూపీలోని వారణాసిలో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో అర్హత కలిగినటువంటి ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ అనేది 20 విడత నిధులు అనేది 2000 రూపాయలు వారి ఖాతాల్లో డీబీటీ పద్ధతిలో నేరుగా జమ చేయడం జరిగింది. దీంట్లో మొత్తం దేశవ్యాప్తంగా 20,000 కోట్ల రూపాయలు పైగా నిధులు అనేది ఒకసారి రిలీజ్ చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లో 2000 రూపాయలు అయితే జమ కావడం జరిగిందనమాట. సో 19 విడత సంబంధించి గత నెల ఫిబ్రవరిలో కూడా అందుబాటులోకి రావడం జరిగింది, ఇవ్వడం జరిగింది. అయితే రైతులకు సంబంధించి తప్పనిసరిగా మనం పీఎం కిసాన్ అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మనం ఈకేవైసీ చేసుకొని ఉండాలి. అటువంటి మాత్రం వారికి మాత్రమే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇంకా ఆధార్ పేమెంట్ కావచ్చు, ఈకేవైసీతో పాటు భూమి విత్తనాలు తప్పనిసరి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. వీటిని అయితే ఎవరైతే సక్రమంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్నీ కూడా చేయించుకున్నారో వారికి మెసేజ్లు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇక పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేయడం జరిగింది. ఒకవేళ ఇప్పటికీ కూడా మీరు ఈకేవైసీ చేసుకోకపోతే తప్పనిసరిగా 21 విడత కూడా చేసుకోవచ్చు. కానీ మొత్తానికి మనకి ఇప్పుడు 20 విడతకు సంబంధించినటువంటి అప్డేట్ కోసం ఆశగా ఎదురు చూస్తున్నాం కాబట్టి సో ఎలా చెక్ చేసుకోవాలి, అసలు వాస్తవానికి మనకు మన ఖాతాలో డబ్బులు అనేది జమ అయ్యాయి లేదని చెప్పి చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు అనమాట. ఇందులో వచ్చేసి మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్టాటస్ ఎలా ఉందనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇందులో pmkisan. అనే వెబ్సైట్లోకి వెళ్ళి అందులో now your status అయితే ఉంటుంది. మీ రిజిస్టర్ నెంబర్ కావచ్చు, ఆధార్ నెంబర్తో ఆ జాబితాలో పేరు ఉంటే తప్పనిసరిగా మీకు డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి 4 నెలలకు ఒకసారి మనకు 2000 రూపాయలు అయితే జమ చేస్తారు డీబీటీ పద్ధతిలో. కాబట్టి తప్పనిసరిగా మనకు ఇప్పటికే మనకు ఏంటంటే ఏప్రిల్ జూలైలో, ఆగస్టు నుండి నవంబర్ వరకు, డిసెంబర్ నుంచి మార్చి వాయిదాల్లో మొత్తం 3 విడతల్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో మీ ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయి కాబట్టి ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మనకు హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. 155261, అదేవిధంగా 01124300606 కాల్ కూడా చేయొచ్చు అనమాట. సో మొత్తం మీద పీఎం కిసాన్ అనేది 20 విడత నిధులు జమ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఎవరికైతే గతంలో మనకు 19 విడత 18 విడత జమ కాలేదో వారికి ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి 3 విడతలు కలిపి 6000 రూపాయలు. కొంతమందికి 20 విడత అదేవిధంగా 19 విడత మాత్రమే జమ కాలేదు కాబట్టి వారికి 4000 రూపాయలు అయితే జమ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇందులో ఈరోజే జమ చేస్తారు కాబట్టి ఈరోజు రేపు ఈ వారం రోజులు తప్పనిసరిగా అప్డేట్ అవుతాయి అన్నమాట. సో మనకు పేమెంట్ అనేది మన ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. కొంతమందికి ఈరోజు అవుతాయి, కొంతమందికి రేపు, ఇలా చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు కనుక జమ కాకపోతే దగ్గరలో ఉన్నటువంటి మీ వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఏదైనా పొరపాట్లు ఉన్నా కూడా మనం అందుబాటులో చూసుకున్నట్లయితే ఈవోని అయితే సంప్రదించండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పీఎం కిసాన్ నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందనమాట. గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు.